శ్రీశైలంలో శివాజీ గోపురం, శ్రీకృష్ణదేవరాయ గోపురం మొదలైనవి. ఇవన్నీ ఒక చారిత్రక సందర్భాన్ని ముందు తరాల వాళ్ళు జ్ఞప్తికి తెచ్చుకునేలా ఏర్పడ్డాయి. అయితే ఈ దేవాలయ గోపురాలు నాలుగింటి విషయంలో మానేపల్లి కుటుంబం వారు ఒక గొప్ప నిర్ణయం తీసుకున్నారు. 1000 ఏళ్ల క్రితం ఈ భువనగిరిని రాజధానిగా చేసుకుని ఆ కనిపించే భువనగిరి కోట నుండి ఈ తెలంగాణ ప్రాంతాన్ని పరిపాలించిన కళ్యాణి చాళుక్య రాజుల బిరుదాలను ఈ మహారాజ గోపురాలకు నామకరణం చేశారు. భువనగిరి సుందరతర ప్రాకృతిక అందచందాల నడుమ బహుసుందరముగా రూపుదిద్దుకున్న స్వర్ణగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థాన సముదాయము భువనగిరి చరిత్రలో మరో మణిపూస. దేవలోకాన్ని తలపించే ఈ ఆలయ సముదాయం భక్తులకు మరువలేని ఆనందానుభూతులను అందిస్తుంది. ఆకాశ హర్మ్యాలుగా వెలుగొందుతున్న ఈ నాలుగు రాజగోపురాలు వైకుంఠ లోకాన్ని తలపిస్తున్నాయి. తెలంగాణ గత వైభవ ప్రాభవాలని ప్రసరింపచేస్తున్నాయి. అందుకే ఈ గోపురాలు భువనైక మల్ల, త్రైలోక్యమల్ల, త్రిభువనమల్ల, రాయగజ కేసరి అనే పేర్లతో నామకరణం కావించబడ్డాయి. నాలుగు గోపురాలకు ఈ పేర్లు, నాలుగు పేర్లు పెట్టారు. భువనైక మల్ల, త్రైలోక్య మల్ల, త్రిభువన మల్ల, రాయగజ కేసరి అనే పేర్లతో నామకరణం చేశారు. ఈ ప్రధాన తూర్పు రాజగోపురానికి త్రైలోక్య మల్ల రాజగోపురం, దక్షిణ రాజగోపురానికి త్రిభువన మల్ల రాజగోపురము, పశ్చిమ రాజగోపురానికి భువనైక మల్ల రాజగోపురము, ఉత్తర రాజగోపురానికి కాకతీయ రాజుల బిరుదముతో రాయ గజకేసరి రాజగోపురము అనే నామకరణం జరిగింది. ఇది ఆయా చక్రవర్తుల ఏలుబడిలో ఉన్న ప్రాంతం కనుక తెలంగాణ చరిత్రలో సమున్నత స్థానం కలిగిన ఆ మహనీయులను స్మరించుకునే అవకాశాన్ని భవిష్యత్ తరాల వారికి కలుగుతుంది. తూర్పు వైపున ఉన్న ఈ ప్రధాన రాజగోపురమును తూర్పు వైపున ఉన్న ఈ ప్రధాన రాజగోపురమును దర్శించండి. సకల దేవతలకు నెలవైనట్లుగా అనేక దేవతల విగ్రహాలతో అలరారుతున్నది ఏ గోపురం. క్షీరసాగర మథనం, శ్రీనివాస కళ్యాణము, శ్రీరంగనాథుని విగ్రహాలతో 75 అడుగుల ఎత్తులో 5 అంతస్తులుగా 2 స్తంభాలతోని గోపుర మండపముతో చోళ మధుర నాయకుల శిల్పకళా రీతులతో నిర్మితమైన ఈ భువనైక మల్ల గోపురాన్ని దర్శిస్తూ ముందుకు సాగుదాం.
ధ్వజస్తంభం, బలిపీఠం. ఆ ముందుకు వెళ్ళగానే 61 అడుగుల ఎత్తైన ధ్వజస్తంభం, బలిపీఠం కనిపిస్తాయి. విశేష ఉత్సవాల సమయంలో సర్వదేవతలకు ఆహ్వానం పలికేందుకై ఈ ధ్వజస్తంభం మీద గరుడ పటాన్ని ఎగురవేస్తారు. ఆ ముందుకు చూస్తే శ్రీ గరుడాళ్వార్ ఆలయం విభిన్న రకాలైన గరుడ విగ్రహాలతో కూడి ఉంటుంది. అందులో నిరంతరం భగవంతుణ్ణి సేవిస్తున్న శ్రీవారి వాహనమైన శ్రీ గరుడాళ్వార్ కొలువై ఉంటారు. మదన గోపాలకృష్ణ స్వామి సన్నిధి. 10 చేతులతో భక్తులను అనుగ్రహించే ప్రత్యేకమైన శ్రీ మదన గోపాలకృష్ణ స్వామి ఎక్కడ కొలువదీరబోతున్నాడు? బహుశా ఇలాంటి కృష్ణ ఆలయము ఇంకెక్కడా లేదు. చరిత్రలో ఇదే మొదటిది. శ్రీ పద్మావతి అమ్మవారి సన్నిధి. శ్రీహరి అంతరంగ అల్లార్మెల్ అమాంగ తాయార్ శ్రీ పద్మావతి అమ్మవారి సన్నిధి. జగన్మాతను దర్శించుకుని ముందుకు సాగితే శ్రీవారి సన్నిధికి ఇరువైపులా గంభీరమైన జయ విజయ ద్వారపాలకులు తమ సూచి హస్తాలతో కామ క్రోధ మద మాత్సర్యాలన్నింటినీ ఇక్కడే వదిలివేసి కేవలం భక్తి భావన, దాస భావనలతో శ్రీవారి సన్నిధిలోకి ప్రవేశింపుడు అని హెచ్చరిస్తూ ఉంటారు. ఆ ద్వారపాలకుల అనుమతి తీసుకుని ముందుకు ప్రవేశిస్తే ఏకాంత మందిరం అనే అంతరాళంలోనికి చేరతాం. అది భగవంతుని ఏకాంత సేవ జరిగే చోటు కనుక ఏకాంత మందిరము అని పేరు. ఇంకో విధంగా కూడా చెప్పుకోవచ్చు. భగవంతుణ్ణి పూజించే వాళ్ళని భక్తులను, ఎలాంటి కోరికలకైనా కేవలం విష్ణుదేవుణ్ణి ఆరాధించే వారిని వైష్ణవులను, కేవలం భగవంతుణ్ణి మాత్రమే కోరిని వారిని వైష్ణవులని, వేరే ఏమీ వద్దు, నీవే కావాలి, నీతోనే ఉండిపోవాలి అని మనస వాచ కర్మణ ప్రవర్తించే వారిని ప్రసన్నులని, ఆ ప్రపన్నులలో మరో మెట్టు ఎక్కువ భావనతో ఉండేవారిని ఏకాంతులని, పరమ ఏకాంతులని పిలుస్తారు. అలాంటి ఏకాంతులు భగవంతుని సేవించుకునే ప్రదేశము కనుక దీనికి ఏకాంత మందిరము అని నామకరణ చేశారు. అదిగో శ్రీవారి సన్నిధి. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు ఆది మధ్యాంతరహితుని సుందరమైన దివ్య రూపాన్ని దర్శించండి.
సుమారు 12 అడుగులకు మించిన ఎత్తులో శంఖ చక్రాలతో వరద కటి హస్తాలతో చరమశ్లోక ప్రదాత అయిన శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి దివ్య రూపాన్ని దర్శిద్దాము. ఈ రూపము వేదాంతవేత్తలెల్లా వెదికేటి రూపము. అది ఆది అంతము లేని ఆ బృహత్ రూపము. ఆ రూపాన్ని ఒక్కసారి దర్శించటమే మహాభాగ్యము కదా. ఆ స్వామిని నిరంతరం దర్శించుకునేటట్లుగా ఆ గర్భాలయం గడపగా నన్ను అనుగ్రహించు అని శ్రీ కులశేఖర ఆళ్వార్ తిరుమల శ్రీవారిని కోరినందుకుగాను అక్కడి గర్భాలయ గడపకి కులశేఖరప్పడి అని పిలుస్తారు. అదేవిధంగా శ్రీ మానేపల్లి రామారావు, శ్రీమతి విజయలక్ష్మి పుణ్య దంపతులు నిరంతరమైన నీ దర్శనాన్ని ప్రసాదించమని వేడుకుని ఈ స్వర్ణగిరిలో శ్రీవారిని ఆచార్యుల ద్వారా ఆహ్వానించుకున్నారు. కావున ఆ గర్భాలయ గడపకి విజయరామప్పడి అని నామకరణం గావించబడింది. అక్కడి నుండి బయటకు వస్తే పక్కనే శ్రీ ఆండాళ్ గోదాదేవి అమ్మవారి సన్నిధి కనిపిస్తుంది. శ్రీ గోదా అమ్మవారిని దర్శించి పక్కనే శ్రీ వెంకటేశ్వర స్వామి వారి గురువైన భగవద్ రామానుజాచార్య సన్నిధిని దర్శించుకుందాము. ఆ సన్నిధిలో శ్రీ నమ్మాళ్వారు, శ్రీ మనవాళ మహాముని పన్నిద్దరు ఆళ్వార్లు కొలువుదీరి ఉంటారు. ఈ సన్నిధులన్నింటినీ కలిపి ఒక శిల్పకళా శోభితమైన ఒక మురళి గోపాల మంటపం అనే మహామంటపం ఉంటుంది. ఈ మంటపంలో విజయనగర శైలిలో 22 స్తంభాలతో కూడిన ఈ మహామంటపం చూపురులను నిశ్చేష్టులను చేస్తుంది. చుట్టూ అనివెట్టి స్తంభాలు, మధ్యలో విష్ణుకాంత, రుద్రకాంత, బ్రహ్మకాంత, ఇంద్రకాంతాలనే బాల పాదాలతో కూడిన స్తంభాలు దర్శించుకోవచ్చు. ఆ మధ్యలో పైకి చూస్తే వేసర శైలిలోని ఒక గుమ్మటం కనిపిస్తుంది. అందులో లక్ష్మీదేవి అష్టలక్ష్మీ రూపాలుగా ఆశీస్సులు అందిస్తూ ఉంటారు. ఆ మధ్యలో సూర్యరశ్మి ప్రసారానికి వీలుగా గవాక్షాలు ఏర్పాటు చేయబడ్డాయి. మంటపం పైన అయంత నైపుణ్యంగా తీర్చిదిద్దబడిన సీలింగ్ ఫ్లవర్స్ను చూడవచ్చు. ఆ మంటపానికి ఇరువైపులా సోపానాలు, ఆ సోపానాలకు ఇరువైపులా యష్టి దండాలు అనే ఏనుగు ప్రతిమలను చూడవచ్చు.
చోళరాజులు నిర్మించిన అనేక దేవాలయాలలో దారాసురం అనే చోట ఎలాంటి అద్భుతమైన ఆకృతిని స్ఫూర్తిగా తీసుకుని ఇక్కడ ఏర్పాటు చేశారు. అక్కడి నుండి ప్రదక్షిణగా వస్తే ఆగ్నేయ భాగంలో శ్రీవారి వంటశాల. ఆ వంటశాలను పర్యవేక్షించుటకై శ్రీ వకులమాత సన్నిధి కొలువై ఉంది. అందులోన శ్రీవారి వాహనాలు ఉంటాయి. శ్రీవారి వైభవాన్ని స్మరింపజేసే ఆ మండపానికి వైభవ మంటపం అని పేరు. ఆ ముందుకెళితే శ్రీవారి తులాభారము. శ్రీవారి అనుగ్రహం వంశవంశాల పర్యంతము చిరకాలము ఉండాలనే వేద ఆశీర్వచనం అనుగ్రహించే మంటపం ఉంటుంది. దీనికి వంశీకృష్ణ మంటపం అని పేరు. అక్కడి నుండి శ్రీ పద్మావతి ఆలయం వెలుక భాగంలో రెండు వరద హస్తాలతో అఖండ ఐశ్వర్య ప్రదాయిని శ్రీ స్వర్ణలక్ష్మి తాయారు బంగారు కాంతులతో కొలువై ఉంటారు. ఆ ముందుకు వెళితే వాయవ్య భాగంలోని మండపంలో దర్పణ సుందరం అనే అద్దాల మహల్ ఉంటుంది. ప్రతిరోజు శ్రీవారికి ఊంజల్ సేవ ఇక్కడ జరుగుతుంది. భగవంతుని సుందర రూపాన్ని నయనానందకరంగా దర్శింపజేసే ఈ మంటపాన్ని సునయన మంటపము అని పిలుస్తారు. ఈ మంటపంలో నుండి విమాన వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకోవచ్చు. అక్కడే ఒక మనోభీష్ట ఫలకం ఉంది. అక్కడ శ్రీ విమాన వెంకటేశ్వర స్వామిని దర్శిస్తూ భక్తులు తమ కోరికలను ఆ ఫలకం మీద చేతితో రాస్తే తమ కోరికలను స్వర్ణగిరీశునికి నివేదించవచ్చు. భగవంతుని సన్నిధిలో తమ విన్నపాన్ని సుమనస్సుతో ఏకాగ్రతతో విన్నవిందం భక్తులకు ఒక మరపురాని అనుభవాన్ని ఇస్తుంది. వింత వింతలైన విన్నపాలు వినే ఆ విమాన వెంకటేశ్వరుడు భక్తుల విన్నపాలను వాత్సల్యంతో స్వీకరిస్తాడు. ఆ ముందుకు నడిస్తే ఈశాన్య భాగంలో ఉండే మండపాన్ని సమాజంలో విభిన్న రంగాలలో ఉండే ముఖ్యమైన గౌరవప్రదమైన వారి కోసం, విఐపీల కోసం కేటాయించారు కనుక దానికో గౌరవ మంటపం అని నామకరణం జరిగింది. అక్కడి నుండి రాయగజ కేసరి గోపురముగా పిలువబడే ఉత్తర ద్వారము గుండా బయటికి వస్తే ఎదురుగా 27 అడుగుల పెద్ద హనుమంతుడు శ్రీ కార్యసిద్ధి హనుమాన్గా దర్శనమిస్తాడు. 22 అడుగుల హంపి విజయ విఠల ఆలయంలోని రథాన్ని పోలి ఉండే జయద్రథమనే పేరు గల పీఠం పైన శ్రీ కార్యసిద్ధి హనుమాన్ అంజలి ముద్రతో కొలువై ఉంటారు. ఆ వెనుక భాగంలో ఒక పెద్ద కీర్తి స్తంభం. దాని మీద 15 అడుగుల ఎత్తులో లోహమయ శ్రీ గరుడాళ్వార్ కొలువై ఉన్నారు. అత్యంత సుందరమైన శ్రీ గరుడు సాక్షాత్తు వైకుంఠం నుండి దిగివచ్చి అక్కడ వాలాడా అన్నట్లుగా అతి సుందర భీకరమైన రూపంతో అంజలి ముద్రతో నెలవై ఈ స్వర్ణగిరి క్షేత్రాన్ని పర్యవేక్షిస్తూ ఉన్నారు. అక్కడి నుండి ఒక పక్కగా చూస్తే శ్రీవారి సహస్ర దీపాలంకరణ సేవా మంటపం ఉంది. కొంచెం ముందుకు వెళితే శ్రీవారి ఘంటా మంటపం ఉంది. అక్కడ సుమారు 6 అడుగుల ఎత్తైన 1500 కేజీల కాంస్యంతో తయారైన ఒక పెద్ద జయగంట వేలాడుతూ ఉంటుంది. ఆలయంలో విమాన వెంకటేశ్వర స్వామి వారి ఎదురుగా స్థాపించిన మనోభీష్ట ఫలకం మీద తమ తమ కోరికలు చేతితో రాసి శ్రీవారికి విన్నవించిన భక్తులు తమ సంకల్పం సిద్ధించిన తరువాత ఈ జయగంటను మోగించి శ్రీవారిని దర్శించుకుంటారు. ఈ గంట యొక్క ధ్వని అత్యంత రమణీయంగాను ఆ ప్రతిధ్వని మరింత కమనీయంగాను వినిపిస్తాయి. ఆ పక్కనే ఉన్న శ్రీ భూవరాహ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి మంటపాలను దర్శిద్దాం. ఆ మధ్యలో దీపజ్యోతులను వెలిగించేందుకు వీలుగా అఖిలాండం అనే దీపస్తంభాన్ని దర్శించుకుంటూ శ్రీవారి పుష్కరిణిలోనికి ప్రవేశిద్దాం. చూపరు నిబిడాశ్చర్యానికి గురి చేసే అద్భుతమైన ఆలయ నిర్మాణ శిల్ప కళారీతులతో రూపుదిద్దుకోబడిన ఈ పుష్కరిణి సుమారు 10,000 చదరపు అడుగులలో నిర్మాణము కావించబడింది. నాలుగు వైపులా వేదమూర్తులు ప్రతిష్ఠింపబడిన ఈ పుష్కరిణికి వేద పుష్కరిణి అని పేరు. ఈ వేద పుష్కరిణి మధ్యలో శ్రీజలనారాయణ స్వామి ప్రతిష్ఠింపబడి ఉన్నారు. 12 అడుగుల పొడవైన ఈ స్వామి ఊర్ధ్వశయనమూర్తిగా దర్శనమిస్తారు. ఇలా ఒక్క నేపాల్లో మాత్రమే ఉంటుంది. భక్తుల దర్శనానికి వీలుగా మన స్వర్ణగిరి క్షేత్రంలోకి శ్రీజలనారాయణ స్వామి విచ్చేశారు. శ్రీవారి ఆలయం నైరుతి భాగంలో మాడవీధులలో శ్రీ వాసవి అమ్మవారి ఆలయం ప్రతిష్ఠించబడి ఉంది. ఆ గౌరవానికి త్యాగ నిరతికి ప్రతీక అయిన శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి మాత మనందరికీ తన ఆశీస్సులు నిరంతరం ప్రసాదిస్తూ శ్రీవారి ఆలయ నిర్వహణను పర్యవేక్షించుటకై తగిన స్ఫూర్తిని అనుగ్రహిస్తూ ఉంటుంది.
విశాలమైన ప్రాంగణం, ఎత్తైన ప్రాకారాలు, ప్రాకారం చుట్టూ అష్ట దిక్పాలకులు, మూలాల్లో గరుడులు, గోడల మీద తిరుమణి శంఖు చక్ర చిహ్నాలు, స్వర్ణగిరీశుని గోవింద నామాలు భక్తులని సాక్షాత్తు వైకుంఠధామంలో సంచరిస్తున్న అనుభూతిని కలిగిస్తుంది అనటంలో సందేహం లేదు. ఈ ఆలయ ప్రాణ ప్రతిష్ఠ మహాకుంభాభిషేక మహోత్సవాలు శ్రీ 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 త్రిదండి చిన్న శ్రీమన్నారాయణ రామానుజజీయర్ స్వామివారి ప్రత్యక్ష పర్యవేక్షణలో వారి కరకమలముల మీదుగా మార్చి 1వ తేదీ నుండి 6వ తేదీ వరకు జరిగినాయి. అంటే ఈ సంవత్సరం 2024లో మార్చి 1వ తేదీ నుండి 6వ తేదీ వరకు జరిగినవన్నమాట. అంటే మార్చి 1వ తేదీన ప్రతిష్ట మొదలైనవన్నీ జరిగినాయి.
3 నెలలు అయిందంటే
ఇంకా 2 నెలలు, మార్చి ఏప్రిల్ మే 3 నెలలు, 3 నెలలు అయింది.
April, May, June
ఇంత గొప్ప ఆలయం గురించి మనం ఈరోజు చక్కగా విశేషంగా తెలుసుకున్నాము.
3 నెలలు.
ఆ వెంకటేశ్వరుడు మనకు అనుగ్రహంతో చక్కని ఆయన ఆలయ దర్శనాన్ని మనకి ఇక్కడే ఉంటే ఇక్కడికే వచ్చి ఆయన దర్శనము, ఆలయ దర్శనాన్ని మనకి ఇచ్చి అనుగ్రహించినందుకు స్వామికి అనేక వేల నమస్కారాలు చేసుకుంటూ శుభం పలుకుదాం.